బుజ్జిముండలండి, మూడు పిచ్చుకలు చేసినాయి. అయ్యయ్యో వెళ్ళిపోయింది. అది వాళ్ళమ్మ. ఇదిగోండి చిన్న పిల్ల మూడు చేసింది. ఇదిగోండి దాని అమ్మ. పాపం దాన్ని పట్టుకెళ్ళిపోతానని అల్లాడిపోతుంది పాపం. వస్తుంది కదా, దీని కింద కిటికీ ఉందండి, కిటికీ కింద పెట్టి గూడు. మాకు ఈరోజు ట్యాంక్ క్లీన్ చేస్తున్నారండి, కొంచెం ఫంగస్ పట్టిందని. దానివల్ల నేను ఇటు వచ్చాను సడన్గా. మొత్తానికి రెక్కలు వచ్చినాయండి, బాగా ఎగిరిపోయినాయి అవి. మీది ఒక్కడే ఏడు ఉండిపోయింది పాపం, ఇంకా మూడు ఎటు వెళ్ళిపోయినాయో. ఎక్కడ అరుస్తున్నాయి మరి మొక్కల్లో. రెక్కలు వచ్చేసినాయండి, ఇబ్బంది ఏం లేదు. వాటర్ వస్తుంది కదా, వాటర్ ఫాల్స్ లాగా, దాని వల్ల ఏమన్నా ఇబ్బంది అవుతుందేమోనని నేను మొత్తానికి వెతుకుతున్నాను వాటిని, దొరకలేదు నాకు.